Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతున్నాయని చెప్పారు. ఇక రైతు భరోసాతో పాటు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా వేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈరోజు మనకు కేంద్ర బడ్జెట్ కూడా ప్రవేశపెడుతూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే మనకు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి ఇచ్చేటువంటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులకు కూడా మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక షేర్ చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతుంది. ఏ తేదీ నుంచి విడుదల చేస్తుంది ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడత పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు వేస్తే ఈ సంవత్సరానికి సంబంధించి పీఎం కిసాన్ కోటా అనేది పూర్తయిపోతుందన్నమాట. తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు పడుతున్నటువంటి బడ్జెట్లో పీఎం కిసాన్కి సంబంధించి పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఇక ఈ డబ్బులు విడుదలవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మనకు ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారికి డబ్బులు ఇస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. మీకు ఈ పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు పీఎం కిసాన్ సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ద్వారా మీరు పొందొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.